సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
టీడీపీ అధినేత చంద్రబాబు చాణక్యతో ఏపీలో కూటమి అధికారం దక్కించుకుంది. 135 స్థానాలలో టీడీపీ అభ్యర్థులు, 21 స్థానాలలో janasena అభ్యర్థులు, 8 స్థానాలలో బీజేపీ అభ్యర్థులు గెలుపొందడంతో మొత్తం 164 స్థానాలను కూటమి కైవసం చేసుకుంది. దీంతో కూటమి విజయంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు పలువురు. ఈ నేపథ్యంలో ఏపీ ఎన్నికల ఫలితాలపై young tiger hero junior NTR స్పందించారు. తమ కుటుంబం నుంచి ఎన్నికల బరిలో నిలిచి గెలుపొందిన ప్రతి ఒక్కరిని జూనియర్ ఎన్టీఆర్ అభినందించారు. ప్రతి ఒక్కరి పేరు ప్రస్తావిస్తూ వరుసలతో పిలుస్తూ అందరినీ ప్రశంసించారు. ప్రియమైన చంద్రబాబు మావయ్యకి ఈ చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపున నడిపిస్తుందని ఆశిస్తున్నాను. అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్కి, మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయికి, ఎంపీలుగా గెలిచిన శ్రీభరత్కి, పురంధేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు. అలాగే ఇంతటి ఘన విజయం సాధించిన pawan kalyan గారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ ట్వీట్ చేశారు. ఇక జూనియర్ ఎన్టీఆర్తో పాటు ఆయన సోదరుడు నందమూరి కళ్యాణ్ రామ్ కూడా ఎక్స్ వేదికగా నందమూరి ఫ్యామిలీ విజేతలతో పాటు పవర్ స్టార్ pawan kalyan కు శుభాకాంక్షలు తెలిపారు. చరిత్రలో నిలిచిపోయే ఘనమైన విజయాన్ని సాధించిన చంద్రబాబు మావయ్యకి, టీడీపీ నాయకులకు మరియు కార్యకర్తలకు నా హృదయపూర్వక అభినందనలు. మీ కృషి మరియు పట్టుదల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క భవిష్యత్తును ఖచ్చితంగా మెరుగుపరుస్తుందని ఆశిస్తున్నాను. వరుసగా మూడవసారి హిందూపురం శాసనసభ్యుడిగా అఖండ విజయం సాధించిన నందమూరి బాలకృష్ణ బాబాయ్కు శుభాకాంక్షలు. భారీ మెజారిటీతో గెలుపొందిన nara lokesh, శ్రీ భరత్, పురంధేశ్వరి అత్తగారికి నా శుభాకాంక్షలు. janasena అధ్యక్షుడు pawan kalyan గారికి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అద్భుత విజయం సాధించినందుకు నా శుభాకాంక్షలు అని కళ్యాణ్ రామ్ తన ట్వీట్లో పేర్కొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.